అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను జనవరి నుంచి డిసెంబర్ వరకు మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి వివరించండి.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నామ సంవత్సరం మీనరాశి వాళ్ళకు ప్రత్యేకంగా మనకి కొన్ని గ్రహాల యొక్క స్థితిగతులను మనం పరిశీలన చేసినట్లయితే అతి ఎక్కువ కాలం ఉండే గ్రహాలు గురువు, రాహువు, కేతు, శని యొక్క నాలుగు గ్రహాలని పరిశీలన చేయాలి. ఆ వివిధ గ్రహాలను కూడా మనం పరిగణనలోకి తీసుకునే ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు అనేవి చెప్పాలి. మీనరాశి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుందని చెప్పవచ్చు. అంటే రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యంగా ఏ గ్రహాలు బాగున్నాయి అని అంటే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత గురువు మృగశిరా నక్షత్రం మూడో పాద ప్రవేశంతో మిథున రాశిలోకి సంచారం చేయటం, అలానే మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని మీనరాశిలోకి వెళ్ళటం, రాహుకేతులు మే ఇరవయో తారీఖున రాహు కుంభరాశిలోను కేతు సింహరాశిలో సంచారం చేస్తారు. ఇవి ఈ నాలుగు గ్రహాలు. ఈ నాలుగు గ్రహాల్లో ముఖ్యంగా మనం మీనరాశి వాళ్ళని చూసుకునేటట్టయితే గురువు సంవత్సర కాలము, రాహుకేతులు పద్దెనిమిది నెలలు, శని రెండున్నర సంవత్సరాలు, రవి బుధ శుక్ర గ్రహాలు ముప్పై రోజుల పాటు, కుజుడు నలభై ఐదు రోజుల పాటు, చంద్రుడు రెండున్నర రోజుల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మీనరాశి వాళ్ళకు ముఖ్యంగా ప్రస్తుతం విషయంలో మనకి ఏప్రిల్ వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క కలయికలు బాగున్నాయి. ఎలాంటి గ్రహాల యొక్క కలయికలు అంటే మీనరాశి వారికి గురువు బాగానే ఉంటాడు ఏప్రిల్ వరకు. ఏప్రిల్ పద్నాలుగు తర్వాత గురువు బాగుండడు. కాబట్టి ఏప్రిల్ పద్నాలుగు తర్వాతనే వీళ్ళు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి. అంటే విద్యార్థులు కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా కొన్ని జాగ్రత్తగా ఉండాలి, భయపడాల్సిన పని ఏమీ లేదు. వాళ్ళకి మీనరాశి వాళ్ళకి చక్కగా కేతుబలం బాగా పెరుగుతుంది. మే ఇరవై నుంచి జ్ఞానం కలుగుతుంది, శత్రువులు దూరం అవుతారు, ఏది చెయ్యాలో రుణబాధలు తగ్గించుకుంటారు, ఏది చెయ్యాలో అది చేసి సరైన నిర్ణయం తీసుకోవటంలో, సరైన మార్గంలో, సరైన ఆలోచనలతోటి వాళ్ళు ఒక నిర్మాణాత్మకంగా కొన్ని ఆలోచనలతో వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మంచి ఆలోచనలు చేస్తారు, గౌరవము సన్మానం బాగా పెరుగుతుంటుంది, అలానే పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి, అవార్డులు రివార్డులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు, అధికారుల ద్వారా అనుగ్రహం అనేది సంపాదిస్తారు. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే మీనరాశి వాళ్ళకి ఆరో స్థానంలో కేతు బలమే బాగుంటుంది.
కానీ మీనరాశిలో శని యొక్క సంచారం ఉండటం వల్ల ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. అందరికి కలగవు కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాడు కొద్దిగా, అంటే జన్మశని వస్తున్నాడు వాళ్ళకి. ఎప్పుడు వస్తున్నాడు? మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున జన్మశని రావటం వల్ల కొంత ఆ రెండున్నర సంవత్సరాల పాటు శని ఉంటాడు కాబట్టి జాగ్రత్త వహించడం చాలా ఇంపార్టెంట్. అలాంటి విషయాల్లో కొద్దిగా ఆరోగ్యాన్ని శ్రద్ధ పెట్టుకొని స్త్రీల మూలకంగా గొడవలు జరగకుండా, తగాదలు రాకుండా, ఈ ప్రాబ్లమ్స్ రాకుండా కొద్దిగా జాగ్రత్త పడటం చాలా మంచిది. ఆరోగ్యం మహాభాగ్యం అని హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యం బాగుంటేనే ఉద్యోగం చేస్తారు, ఉద్యోగం బా ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తుంది, డబ్బులు ఉంటే పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటే పిల్లలు కలుగుతారు. ఇది ఇంటర్లింక్. అంటే ఒకటి దానికి ఇంకో దానికి ఇంటర్లింక్ ఉంది కాబట్టి ఆరోగ్యం చూసుకోండి. ఆదాయపరంగా చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం వస్తాడు. ఎప్పుడు? ఏప్రిల్ పంతొమ్మిదవ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు చతుర్థంలో గురువు రావటం వల్ల ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్యాన్ని ఇంపార్టెంట్గా తీసుకోవాలి. హాస్పిటల్కి కొంత ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా రుణాలు రుణ బాధలు తగ్గించుకోవడం చాలా మంచిది. రుణ బాధలు తగ్గించుకుంటారు వాళ్ళు, తగ్గించుకుంటారు. శత్రువులు మిత్రులుగా మార్చుకుంటారు, అవసరమైన నిర్ణయాలు తీసుకుంటారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే విద్యార్థులు మటుకు ఈ అకాడమిక్ ఇయర్ బాగుంటుంది ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత మటుకు జాగ్రత్త పడాలి. అంటే ఆలోచన విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అంటే ప్రతిదాన్ని కూడా ఆచితూచి అడుగు వేయాలి. ప్రతి విషయాన్ని కూడా ఇప్పటి నుంచి మనం నిర్ణయంగా తీసుకుని ఆలోచన చేసుకుని ముందుకెళ్ళాలి. వ్యాపార విస్తరణ అనేది జరుగుతుంటుంది. వేరే వ్యాపార పరంగా బిజినెస్ లావాదేవీలు కానీ మార్కెటింగ్ కానీ బాగా జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ విద్యార్థుల మటుకు చదువు పట్ల కొంత శ్రద్ధ పెట్టాలి ఏప్రిల్ ఫోర్టీన్త్ తర్వాత. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా వీళ్ళ విషయాన్ని మనం చూసుకునేటట్లయితే వివాహ సంబంధాలు ఒకటి రెండు సంబంధాలు తప్పిపోతాయి. ఏది ఏదైనా ఏప్రిల్ పద్నాలుగు లోపలనే వివాహ సంబంధాలు నెరవేర్చుకోవాలి. ఆ తర్వాత సంబంధాలు కుదరటం అనేది కొంత అతి కష్టంగా ఉంటుంది. తొందరపడి కుదిరే అవకాశం అనేది లేదు ఇక్కడ. కొద్దిగా టఫ్ ఫైట్ అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి తొందరగా ఏదైనా సరే మనసుంటే మార్గం అన్నట్టుగా, కాలం కలిసి వస్తే కళ్ళు మూసుకొని వెళ్ళాలన్నట్టుగా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు వీళ్ళకు ఉంటాయి. కాబట్టి డెఫినెట్లీ వీళ్ళు జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. అంటే టైం పీరియడ్ ఏదైతే టైం జోన్ మనకు బాగున్నప్పుడు ఏ ప్లే గేమ్ ఆడినా కూడా సరిపోతుంది. టైం బాగలేనప్పుడు ప్లే గేమ్ ఆడకూడదు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. అది కరెక్ట్ రిజల్ట్స్. ఒక సమయంలో తగ్గాల్సి వస్తుంది, ఒక సమయంలో నెగ్గాలంటే ఆ నెగ్గాలంటే చాలామంది అనుకుంటారు, కానీ నెగ్గటం కాదు. ఒక మెట్లు ఉంటాయి, ఒక మెట్టు దిగాలి. ఒక బంధువుల ఇంటికి వెళ్ళాలి, బంధువుల ఇంటికి వెళ్ళాలంటే మన కాలం బాగాలేదనుకుంటే ఒక మెట్టు దిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అర్థం. ఆ మెట్టుతో మళ్ళీ పైకి ఎక్కాలని అర్థం. అంటే మన ఆదాయాన్ని పెంచుకోవాలి, మన లైఫ్ను పెంచుకోవాలి, ఎక్కడ ఎక్కాలో అంటే ఎక్కుతూ ఉండాలి మెట్టని, కానీ అవసరమైనప్పుడు తగ్గాలని దాని అర్థం, దాని అర్థమే అది. అందువల్ల చాలా జాగ్రత్త ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యపరంగా కానీ వాహనాల మీద కానీ ప్రయాణం చేసేటప్పుడు కానీ కొంత జా అజాగ్రత్త అనేది పనికిరాదు. అంటే అభద్రతా భావం అంటాం, అభద్రతా భావం లేకుండా ఉండాలి. అలాగే వృత్తి చేసే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో పై అధికారుల యొక్క చివాట్లు తినే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానివల్ల కొంత మానసికము, పక్కన తోటి కొలీగ్స్ కూడా అన్ని రహస్యాలు చెబుతుంటారు వీళ్ళు. ఆ రహస్యాలు వెళ్ళి వీళ్ళకి ప్రమోషన్లు రాకుండా ఆపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి ప్రమోషన్లు రాకుండా ఆపడానికి కారణం ఏంటంటే వీళ్ళ స్వయంకృత అపరాధం. అన్ని రహస్యాలన్నీ వీళ్ళకి చెప్పకూడదు. చెప్పటం వల్ల వీళ్ళకి గౌరవ మర్యాదలు భంగం అవుతాయి, వీళ్ళకి ప్రమోషన్లు రాకుండా ఆగిపోతుంటుంది. గృహ ఉపకరణ వస్తువులు కొంటారు, విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు, ఇన్సూరెన్స్లో కూడా ఉంటారు. అంటే అన్నీ కూడా టోటల్గా వీళ్ళకి అనుకూలమైన పరిస్థితులే బాగుంటాయి. కానీ ప్రతి విషయంలో కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంతే, అందరినీ ఆలోచన చేయాలి. ఆలోచన చేసి సరైన నిర్ణయాన్ని ముందు తీసుకుని వెళ్ళటమే చాలా మంచిది. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం రాకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకొని లైఫ్ని టర్నింగ్ తిప్పుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఇవన్నీ వాళ్ళు చెయ్యాలి. వీళ్ళకి వాస్తవంగా ఏంటంటే నాలుగు గ్రహాల్లో కేతుగ్రహం మాత్రమే బాగుంది, స్ట్రాంగ్గా ఉంది. మిగతా గ్రహాలన్నీ కూడా నెల నెలా మారుతుంటాయి కాబట్టి ఒకటి ఆల్టర్నేట్గా స్ట్రాంగ్ అవుతుంది, ఇంకో ఆల్టర్నేట్గా తగ్గుతుంటుంది, రొటేట్ అవుతూ ఉంటుంది ఇది. కాబట్టి మీనరాశి వాళ్ళకి ఎందుకంటే రాశ్యాధిపతి గురువు కాబట్టి కొద్దిగా ఏదైనా సరే రాశ్యాధిపతి కొంత చతుర్థ స్థానంలో ఉండటం వల్ల వాహనాల మీద ఇబ్బందులు, వాహనాల రిపేర్లు, ఈ గృహంలో అలజడులు, గృహంలో చికాకులు, తల్లి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ప్రాథమిక విద్య చదివే వాళ్ళు ఉంటారు టెన్త్ క్లాస్ విద్యార్థులు. మీనరాశిలో పుట్టిన టెన్త్ క్లాస్ విద్యార్థులను కొంత జాగ్రత్త ఉండాలి. చదువుకునే పిల్లలు చదువు మీద బాగా శ్రద్ధ పెట్టాలి. స్త్రీలు కూడా స్త్రీలు కూడా విచ్చలవిడిగా కొంత డబ్బులు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. డబ్బును పొదుపు చేయండి. భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, మీ అవసరాలు ఉంటాయి కాబట్టి నెసెసరీ ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకోవాలి.
గురుగారు, మీన రాశి వారు శుభ ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రం చక్కగా చదువుకోవటం, శనగలు దానం చేయటం చాలా మంచిది. అలానే ఇది గురువు యొక్క దోషం పోవటానికి. అలానే దత్తాత్రేయ స్వామి యొక్క కవచము దత్తపారాయణం చేయటం చాలా మంచిది. అలా రాఘవేంద్ర స్వామి టెంపుల్స్కి, సాయిబాబా టెంపుల్స్కి గురు పరంపరంగా పూజలు చేయటం చాలా మంచిది. ఇది గురువు యొక్క దోషం పోవటానికి. అలానే వీళ్ళకి శని ఉన్నాడు. శని ఏమిటి అంటే పంచామృతంతో, పండ్లరసంతో, నువ్వుల నూనెతోటి, నువ్వులతోటి శనికి అభిషేకం చేయటం, ఆరోగ్యం బాగుండాలంటే నువ్వుల నూనెతో శివుడికి అభిషేకం చేస్తే ఆయు ప్రమాణం పెరుగుతుంది శాస్త్రం చెప్పింది. అదొకటి చేయటం ఒకటి. రాహుకి అధిష్టాన దేవత అయిన దుర్గాదేవిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. కాత్యాయన విద్యే కన్యకుమారి ధీమే తన్నో దుర్గి ప్రచోదయాత్. దుర్గాదేవి యొక్క టెంపుల్స్కి వెళ్ళటం, ఆడవాళ్ళైనా ఆడవాళ్ళు కుంకుమార్చన చేయటం, మగవాళ్ళు పూజ చేయటం జరగాలి. ఇలాంటి రెమెడీస్ చేసుకుంటే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.